వైఎస్ఆర్ జిల్లాలో సాగునీటి సంఘాల ఎన్నికలు అప్రజాస్వామికంగా జరుగుతున్నాయని కడప ఎంపీ Avinash Reddy ఆరోపించారు. రైతు బకాయిలు చెల్లిస్తే ఎన్నికల్లో ఈసీగా పోటీ చేయడానికి అర్హులంటూ టీడీపీ ప్రభుత్వం నిబంధన పెట్టిందన్నారు. బకాయిలు కట్టించుకుని నో డ్యూటీ సర్టిఫికెట్ ఇవ్వాల్సిన వీఆర్ఓలు అందుబాటులో లేరని అన్నారు. ఇక వీఆర్ఓలను మండల కేంద్రాల్లో బంధించారని Avinash Reddy చెప్పారు. బీటెక్ రవి తప్పుడు రాజకీయాలు చేస్తున్నారని అన్నారు. టీడీపీ రైతులకు చేసిందేమీ లేదని, అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిందని Avinash Reddy పేర్కొన్నారు.
వైఎస్ఆర్ జిల్లాలో జరిగినటువంటి సాగునీటి సంఘం ఎన్నికలకు సంబంధించి కొన్ని విషయాలు మీ అందరి దృష్టికి, మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్లడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఈరోజు మధ్యాహ్నం మరి పులివెందులకు సంబంధించిన టీడీపీ నాయకులు ఇన్ఛార్జ్ రవీంద్రనాథ్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఆయన మాటలు వింటే నాకు ఒకటి అనిపించింది, ఒక సినిమా మాదిరి అనిపించింది. ఆ సినిమాకు ప్రొడ్యూసర్ ఆయనే, డైరెక్టర్ ఆయనే, స్క్రీన్ ప్లే ఆయనే, చివరికి ప్రేక్షకుడు కూడా ఆయనే, రివ్యూ ఇచ్చేది కూడా ఆయనే. ఆయన తప్ప మరెవరు కాదు. ఎందుకు ఈ మాట అనవలసి వస్తుందంటే, ఈ సాగునీటి సంఘం ఎన్నికలు ఎంత అప్రజాస్వామ్యబద్ధంగా జరిగాయనేది గడిచిన రెండు మూడు రోజులుగా జరుగుతున్న పరిణామాలు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఒక్కసారి మీ అందరూ మీ అందరూ కూడా గమనించండి. సహజంగా ఈ ప్రభుత్వము ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఈ ఎన్నికలు కండక్ట్ చేస్తూ ఉంది. ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఎవరైనా రైతు కంటెస్ట్ చేయాలి అంటే, ఈ ఎన్నికల్లో టీసీ మెంబర్గా కంటెస్ట్ చేయాలంటే ఆ రైతుకు సంబంధించిన నీటి బకాయిలు అప్ టు డేట్ కట్టి ఉండాలా, విఆర్ఓ దగ్గర నో డ్యూస్ సర్టిఫికేట్ తీసుకొని ఉండాలనేది మ్యాండేటరీ. అవి ఉంటేనే ఆ రైతు పెట్టే నామినేషన్ వ్యాలిడ్ అవుతుంది. అవి లేకపోతే